ఇందిరమ్మ ఇల్లుల లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంట వెంటనే బిల్లులు అందే విధంగా చర్యలు తీసుకోవాలని స్టేషన్ ఘన్పూర్ mla kadiyam srihari అన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల వద్దకు స్వయంగా వెళ్లి లబ్ధిదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొన్ని ఇళ్లకు సాంకేతిక సమస్యల కారణంగా బిల్లులు రావటం లేదని లబ్ధిదారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావటంతో ఎమ్మెల్యే సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించి లబ్ధిదారులకు వెంటనే బిల్లులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ఎలాంటి జాప్యం లేకుండా త్వరితగతిన నిర్మాణం పూర్తి చేసేలా అధికారులు పర్యవేక్షించాలని అన్నారు. ఏవైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎవరికీ ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదని, లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోవాలని, మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత నాదని kadiyam srihari హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ శాఖ అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.